అందరికీ నమస్కారం. మా గ్రామాల అభివృద్ధి కోసం మా గ్రామీణ ప్రజల సర్పంచుల న్యాయబద్ధమైనటువంటి పదహారు డిమాండ్లు తక్షణమే పరిష్కరించాలని చెప్పి రేపు చలో అసెంబ్లీకి మా పంచాయతీరాజ్ ఛాంబర్, సర్పంచుల సంఘాలు పిలుపునిచ్చినటువంటి విషయం మీకు అందరికీ తెలిసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మా డిమాండ్లు నెరవేర్చకపోగా గత రెండు రోజుల నుంచి అక్రమ నిర్బంధాలు, మా సర్పంచుల్ని పదమూడు జిల్లాల్లో కూడా మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకుల్ని అక్రమంగా హౌస్ అరెస్టులు చేసి నిర్బంధించి పోలీస్ స్టేషన్లకి తీసుకెళ్ళి వేధించడం జరుగుతుంది. నన్ను కూడా నిన్న రాత్రి నుంచి హౌస్ అరెస్ట్ చేసి అక్రమంగా నిర్బంధించి కదలనేయడం లేదు. ఇంతవరకు ఇటువంటి సంఘటన జరగలేదు. రెండు రోజుల ముందు నుంచే ఇలా అక్రమ అరెస్టులు, నిర్బంధాలు చేయటం అత్యంత దారుణం. ఏది ఏమైనా సరే రాష్ట్ర ప్రభుత్వ అక్రమ నిర్బంధాలకి మేము భయపడేది లేదు, పోలీసులకు భయపడేది లేదు. రేపు ఆరో తేదీన ఖచ్చితంగా చలో అసెంబ్లీ జరిగి తీరుతుంది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయవలసిందిగా రాష్ట్రంలోని సర్పంచులందరికీ కూడా మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్లు పిలుపునివ్వటం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో లేకపోతే వేరే రకాలుగా అక్రమ కేసులతో మమ్మల్ని భయపెట్టాలని చూస్తే సహించేది లేదని చెప్పి మా సర్పంచుల తడాకా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చూపెడతామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. Thank you.